హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది P six news. నేను మీ సుమలత. వివరాల్లోకి వెళ్తే,
కామారెడ్డి జిల్లా బాన్సువాడ,ఎల్లారెడ్డి పరిధిలోని పెండింగ్ లో ఉన్న మధ్యాహ్న భోజన బిల్లులు వెంటనే చెల్లించాలని బాన్సువాడ సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్ష చేశారు. ఆరు నెలల నుండి ప్రభుత్వం బిల్లులు చెల్లించడం లేదని అన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులు అప్పులు తెచ్చి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వండి పెడుతున్నామని అన్నారు. అప్పుల వాళ్ళు మా ఇంటి వద్దకు వచ్చి కూర్చుంటున్నారని, ప్రభుత్వం వెంటనే పెండింగ్ బిల్లులు ఇచ్చి ఆదుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఎల్లారెడ్డి మండలము ఇక్కడ కూర్చున్నాం బాన్స్ వల్ల కలెక్టర్ ఆఫీస్ దగ్గర. మాకు బిల్లులు సరైన బిల్లులు మాకు ఇస్తలేరు. సంవత్సరం నుంచి గుడ్ల బిల్లు ఆగిపోయింది. మేము ఇంట్లోకించి ఇంట్లో పిల్లలకు పెట్టకుండా బయట పిల్లలకు పెడుతున్నాం. ఏమి తీసుకొచ్చి తాకట్టు పెట్టి తీసుకొచ్చి పెట్టినా మాకు బిల్లులు అయితే వేయని పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడు అందరికన్నా బీద పరిస్థితి అంటే మాదే ఉంది సార్. మొత్తం ఎంత వెనక పడ్డామంటే అంత వెనక పడ్డ పరిస్థితి ఉంది మాది. మాకు సరైన వేతనం లేదు, సరైన బిల్లులు లేవు, ఏవీ లేవు. అప్పుడు ఏమన్నాడంటే ఓట్లు వేయకముందు, అమ్మ మీరు వేయండి ఓట్లు, మీకు సరైన జీతాలు నేను ఇస్తాను పదివేలు అని చెప్పింది. చెప్పి కూడా సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు ఈ ఉన్న జీతాలే లేవు. ఆయన చెప్పిన జీతాలు ఇంకా దేవుడు ఎరిగి అక్కడ ఉన్న జీతాల కన్నా లేదు ముందుగల్లా. ఎంత పెట్టినా మళ్ళీ మాకు పెట్టండి పెట్టండి, సార్లు వేధించడము, అందరు వేధించడము. మేము ఇంకెక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాలో సార్ మాకైతే అర్థం కాకొచ్చింది. అది ఎన్ని అప్పులు చేస్తున్నాము, ఎంత తీసుకొస్తున్నాము, ఆ వచ్చిన పైసలు అయితే మేము అప్పులకే సరిపోతాం. మా ఇంటి నుంచి అయితే తెచ్చింది కాదు, మేము ఇక బయట నుంచి అప్పులు తీసుకొచ్చుకుంటా పెడుతున్నాం. ఆ గుడ్ల బిల్లు ఆ చింట్ల కాడనే కూర్చుంటారు, పప్పులు తీసుకొస్తే పప్పులలో చింటుకానే కూర్చుంటారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో మాకు అర్థం కాకొచ్చింది. అంత భరింపుతున్నాం మేమైతే బాధలు. మా బాధలు ఎవ్వరు అర్థం చేసుకుంటానికి ఎవ్వరు లేరు. అందరి మేము వినాలి కానీ మా అయితే వినటానికి ఎవ్వరు లేరు సార్. మరి ఇంత ఉంది ఇక. దయచేసి మాకైతే పెండింగ్ బిల్లులన్నీ చెల్లించాలని వేడుకుంటున్నాము. ఈ మౌన పోరాటం చేస్తున్నాము.